సమయంలో వీటిని ఏదన్నా ఒకటి లీగలైజ్ చేయించుకోండి, లేదంటే వేరే పని చూసుకోండి, ఆల్టర్నేటివ్. ఇట్లా దొంగతనంగా ఎంతకాలము ఇబ్బంది పడతారు, వచ్చిన వాళ్ళకల్లా భయపడతా ఉండాలి. అదంతా ఒక ఎత్తు అయితే రోడ్డు భద్రతా మాసోత్సవం జరుగుతుంది ఈ నెల, జనవరి నెల మొత్తం కూడా రోడ్డు భద్రతా మాసోత్సవం అంటారు. అంటే రోడ్డు మీదకి వచ్చినామంటే మనం ఎంత భద్రంగా ఉండాలి, ఎట్లా ఉండాలి, ఆ అభద్రత వల్ల మనకి ఎంత నష్టం జరుగుతుంది, కుటుంబం ఎంత అవుతుంది. ఏదైనా ఒక మనిషి ఆల్ ఆఫ్ సడన్గా యాక్సిడెంట్లో చనిపోతే ఆ కుటుంబం అంతా ఏమవుతుందండి? రోడ్డు మీద పడుతుంది. నీ మీద ఆధారపడ్డ కుటుంబము రోడ్డు మీద పడుతుంది. మరి ఆమెకేమో పని రాదు, ఇంట్లోనేమో ఏం చేయరాదు, నువ్వు తీసుకొస్తే ఇల్లు సంపాదిస్తుంది. ఆల్ ఆఫ్ సడన్గా నువ్వు దర్జాగా రోడ్డు మీదకి వస్తేవి, మంచిగా సాయంత్రం కూర్చొని దోస్తులతో తాగితివి, పోతివి, బండి గుద్దితివి, సస్తివి, నీ పానానికి నువ్వు పోయినావు. నువ్వు పోయినాక ఆ కుటుంబం అంతా ఏం కావాలా? మరి ఆమెకి అట్లా ఎట్లా చేసుకొని ఇద్దరు పిల్లల్ని పెంచాలా? సో మీరందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు ఇవాళ రేపు బండి లేని వాళ్ళు ఎవరైనా ఉన్నామా? టూ వీలర్ లేకుండా ఇంట్లో ఎక్కడైనా ఉన్నారా? సో టూ వీలర్ లేని మనుషులు అనేది లేకుండా పోయింది. కాళ్ళకు పని చెప్పేటోళ్ళం ఎవరం లేవు. ఖచ్చితంగా రవాణా సౌకర్యం కోసం టూ వీలర్ ఉండాల్సిందే. ఉంది, బాగుంది, కానీ టూ వీలర్ నడిపే వాళ్ళకి, ఫోర్ వీలర్ నడిపే వాళ్ళకి ఇక్కడ ఎక్కువ ముఖ్యంగా మీరు అందరు పనిచేసేది ట్రాక్టర్ నడుపుతారు. మరి ట్రాక్టర్ నడిపే వాళ్ళకి ఎంతమంది లైసెన్స్ తీసుకుంటారు? ఎంతమంది లైసెన్స్ తీసుకుంటారు? తీసుకోవట్లేదు. ఇన్సూరెన్స్ ఎంతమంది కడుతున్నారు? కడతలేరు. 10% ఉంటారు. 100 మనకు 60 ట్రాక్టర్లు ఉంటే ఒక 10-15కి అన్నీ కరెక్ట్ ఉంటాయి. పొల్యూషన్ చెక్ చేసినా, లేకపోతే ఇన్సూరెన్స్ చెక్ చేసినా, లైసెన్స్ చెక్ చేసినా, తర్వాత ఫిట్నెస్ చెక్ చేసినా. ఇప్పుడు నేను 60 బండ్లు తీసుకుపోయి ఆర్టీఓకి ఇచ్చినట్టయితే ఒక్క బండి కూడా బయటకు రాదు. వస్తుందా? ఫిట్నెస్ ఉండవు ఈ బండ్లకి, అవునా? తర్వాత అగ్రికల్చర్ కోసం తీసుకుంటాము మనం, కమర్షియల్ నడుపుతాం, అవునా కాదా? సో ఇవన్నీ కూడా మీరు చూసుకోవాల్సింది ఏంటంటే ఫస్ట్ లైసెన్స్ ఉండాలి, ఆ తర్వాత ఇన్సూరెన్స్ ఉండాలి. లేదా ఒక యాక్సిడెంట్ కాగానే పోలీసు వాళ్ళ దగ్గరకు వస్తారు, మీకు ఎన్ని పైసలు అంటే ఇస్తాం కానీ సార్ కొంచెం బండి మార్చరా, లేకుంటే లైసెన్స్ ఉన్నోడిని పెట్టరా. ఎందుకు పెడతాం మేము? నా ఉద్యోగం పణంగా పెట్టి నువ్వు ఇచ్చే 10,000 రూపాయలు నాకు ఇచ్చే బదులు అదే 10,000లో 1000 రూపాయలు పెట్టుకొని నువ్వు లైసెన్స్ తీసుకొని ఇన్సూరెన్స్ కట్టుకుంటే నువ్వు నన్ను అడగచ్చా? నేను అడగను, నేను అడిగినా నేను చెయ్య.
చెయ్యనప్పుడు మీరు ఈ చుట్టూ తిరుగుడు, ఆ పైరవి చేస్తారు, ఈ పైరవి చేస్తారు, ఎన్నో పైరవులు చేస్తారు. ఎందుకు? ముందు జాగ్రత్తగా ప్రతి ఒక్కళ్ళు కూడా బండి కొనుక్కున్నామంటే మళ్ళీ తర్వాత మీరు అందరూ ఏమనుకుంటారంటే బండి ఏదైతే షోరూమ్ నుంచి బయటకు వస్తుందో, షోరూమ్ నుంచి వచ్చేటప్పుడు అన్ని కాగితాలతోటి బయటకు వస్తాయి. దర్జాగా పంపుతాడు. తప్పు చేసినా మీరు నడుపుకున్న డ్రైవింగ్ లైసెన్స్ ఉన్న వాళ్ళకి బండి ఇవ్వాలి. పట్టండి, ఇగో నిజం చెప్తున్నా. ఓకే, మీరందరూ కూడా ఈయనను ఆదర్శంగా తీసుకొని లైసెన్స్ ఉండాలి. నమ్మినా నేను చూడలే అంటే ఇంత ధైర్యంగా వచ్చి అబద్ధం చెప్పరు మాకు అది. ఓకే, సో మీరు కనీసం ధైర్యంగా ఎవరైనా చెప్పగలిగిందంటే ఎవరు చెప్పాలి, ఆయనకు ఉన్నాయి కాబట్టి ఆయన. నేను మనిషిని నమ్మాలి ఫస్ట్, ఎందుకంటే మనం సమాజంలో ఉంటున్న మనుషులు, ఎదుటి మనిషిని నమ్మాలి. నమ్మినాక మోసపోతాం, అది కూడా చెప్తున్నా. నమ్మినోడే మోసం చేస్తాం, క్రాస్ చెక్ చేసుకోవాలి. ఇప్పుడు మేము నమ్మినాము, నేను ఖచ్చితంగా నేను ఇంతగా ఇంత గొప్పగా నేను గౌరవిస్తున్నా అంటే దానికి మన గ్రామంలో ఇట్లాంటి వాళ్ళు ఆదర్శవంతులు. చదువు కన్నా ముఖ్యంగా మనకేం కావాలి, ఏదైతే చెప్పిందో కనీసం చేయగలి. మనకు తెలిస్తే చేయాలి, లేకుంటే చెప్పింది ఆచరించండి. మీకు తెలియదు అమ్మ, నాకు తెలియదమ్మా, మేము లైసెన్స్ మళ్ళీ ఖచ్చితంగా ఏంటి ఇన్సూరెన్స్ చేయించుకోవాలని మాకు తెలియదు, బండి ఇచ్చేటప్పుడు ఇచ్చారు కదా అదే అయిపోయింది అనుకో. కానీ మేము ఇంతకుముందు వచ్చినప్పుడు కూడా చెప్పిన, ఇది రోడ్డు భద్రత మాసోత్సవం కాదు, ఎక్కడికి వెళ్ళినా చెప్తా ఉంటాం. ఎందుకంటే రోడ్డు మీదకి వస్తే మన ప్రాణానికి గ్యారంటీ లేదు, మీకైనా నాకైనా. అట్లాంటి రోడ్డు మీద రాకుండా బతుకుతామా? ఇంట్లో కూర్చొని బతకం. ఉద్యోగరీత్యా నేను రావాల్సిందే, జీవిత బతుకు రీత్యా మీరు రావాల్సిందే. ప్రతి ఒక్కళ్ళు మనం రోడ్డు మీదకి వస్తేనే పని అవుతుంది. మరి మనం నడుచుకుంటూ పోతున్నా, మరి నాకు ఎందుకమ్మా అంటే నడుచుకుంటూ పోతుంటే కూడా యాక్సిడెంట్ అయిసేస్తుంది. ఏం చేస్తాం, ప్రమాదం అనేది చెప్పి రాదు. సో మీరు ఇంకా డబ్బులు ఉంటే కొంత ఎల్ఐసి కూడా కట్టుకోండి. మన ప్రమాద జీవిత బీమా కట్టుకోవాలి, ఎల్ఐసి ఉంటుంది, కొన్ని ఇన్సూరెన్సెస్ ఉంటాయి. మన జీవితం మన వ్యక్తికి కూడా ఇన్సూరెన్స్ చేయించుకోవాలి. ఇవన్నిటికీ ముఖ్య ఉద్దేశం ఏంటి, నాకేమన్నా అయితే నా కుటుంబం రోడ్డు మీద పడకుండా ఉండాలి. నేను ఉన్నా లేకున్నా కనీసం ఆర్థికంగా వాళ్ళు బతకగలగాలి, చితికిపోవద్దు, అయ్యా అని ఎవరి దగ్గరకు పోవద్దు. సో అది గుర్తుపెట్టుకొని మీరు అందరూ కూడా ఈ కనీసం మేము చెప్పిన వాళ్ళు ఒక్కళ్ళన్నా మీరు మారి మీ లైసెన్సు ఇన్సూరెన్స్ ప్రాపర్గా పెట్టుకోండి. బండి మీద రోడ్డు మీదకి వచ్చినట్టు హెల్మెట్, ముఖ్యంగా చెప్పాలంటే హెల్మెట్ ఒక్క ప్రాణాన్ని కాపాడేది. మనం చిన్న తప్పిదం వలన ప్రాణం పోతుంది. ఏమవుతుంది హెల్మెట్ పెట్టుకుంటే? మీకు అందరికీ 500 రూపాయలు పెడితే హెల్మెట్ వస్తుంది. ఒక్క పూట మాంసం తెచ్చుకుంటే 800 రూపాయలు, అవునా కాదా? 800 నుంచి 900 రూపాయలు మాంసం. ఇవాళ తిన్నామా అయిపోతుంది. దాన్ని ఒక ఇవాళ అంతనా పొద్దున్న తింటే సాయంత్రానికే దాని టేస్ట్ మర్చిపోతాం, ఆ పని అయిపోతుంది, మళ్ళీ తినాలనిపిస్తుంది, అవునా? అదే ఒక్కసారి కొనుక్కొని పెట్టుకున్నట్టయితే మీకు లైఫ్ రిస్క్ పోతుంది. మన బాడీలో ఎక్కడ యాక్సిడెంట్ అయ్యి ఏ అవయవం పాడైనా దానికి రీప్లేస్మెంట్స్ ఉన్నాయి. ఈ రోజుల్లో మీరు చూస్తున్నారు హార్ట్ కూడా రీప్లేస్మెంట్ చేస్తున్నారు, చేస్తున్నారా లేదా? మరి ఇక చెయ్యంది ఒకటే ఒకటి మన బ్రెయిన్.
కదా. ఈ బ్రెయిన్ మనం కాపాడుకోవడానికి మనకి దానికి ఒక అవయవం కనిపెట్టిండ్రు, దానికి ఒక గాడ్ కనిపెట్టిండ్రు. వాళ్ళు కనిపెట్టిన పుణ్యాత్ములు ఎక్కడున్నారు? సో దాన్ని ఉపయోగించుకొని మనం ప్రాణాన్ని కాపాడుకోవచ్చు కదా. అవకాశం ఇచ్చినప్పుడు సావు అనేది అందరికి వస్తుంది, అందరం పోతాం, కానీ మన తప్పిదం వలన చచ్చిపోకూడదు. అదొక్కటి మనం గమనించాలి. హెల్మెట్ కూడా పెట్టుకోండి. బండి మీద వచ్చిన వాళ్ళు హెల్మెట్ మా బాణానికో మా భయానికో కొంటారు, కానీ ఎక్కడ పెడతారు? వెనక తగలేస్తారు, లేదా ఇంట్లో పెట్టిపోతారు. అవునా కాదా? మీ మహిళలందరూ కూడా చెప్పాలి. సీరియళ్ళలో సినిమాలలో చూపిస్తూ ఉంటారు. మీరు సినిమాకి పోతే స్లైడ్ వేస్తారు, పోయేటప్పుడు ఆయనకి ఇవ్వాలి, అమ్మ నువ్వు పెట్టుకొని పోను అయినా నీ బాంచను, నువ్వు రిటర్న్ వచ్చేటప్పటికి బతికి ఉండాలంటే ఇది పెట్టుకోవాలా, లేదు అవి అన్నీ పడిపోతాయి. బ్రెయిన్ డెత్ అయిన వాళ్ళు ఎంతమంది ఉంటారు? మీ ఊర్లో ఎవరైనా అట్లా చనిపోయిన వాళ్ళు ఉన్నారా యాక్సిడెంట్లో? లేరా? ఎంతోమంది కాదా? Opposite house of so and so pole number తీసుకోండి. పర్మనెంట్ ఆబ్జెక్ట్ వచ్చి పోల్ నెంబర్. ఇలా అండ్ ఇక్కడి నుంచి అక్కడికి అంతా వాళ్ళదేనా బాబు?
కాదు కాదు, ఇదే మేడం.
ఈవెన్ కావాలి.